నేను ఎంపీగా ఉన్న సందర్భంలో మన సిరిసిల్లకి రైల్వే లైన్ పట్టుకొచ్చిన, సిద్దిపేట దాకా రైలు వచ్చింది. ఇప్పుడు వచ్చే సంవత్సరం సిరిసిల్లకు వచ్చేస్తుంది. మళ్ళీ వేములవాడ మీకు కరీంనగర్ పోతుంది. పెద్ద రోడ్లు వేయడానికి ప్రయత్నం చేసిన నవోదయ విద్యాలయాలు రావాలి. మీలాంటి పేద వర్గాల పిల్లలు మంచిగా చదువుకోవడానికి నవోదయ విద్యాలయాలు రావాలి. ప్రతి జిల్లాకు నవోదయ విద్యాలయాలు ఉండాలి. మన రాజన్న సిరిసిల్ల జిల్లాకి నవోదయ విద్యాలయం తేలేదు బండి సంజయ్ గారు. నన్ను గెలిపించండి, నేను నవోదయ విద్యాలయం పట్టుకొస్తా సిరిసిల్ల జిల్లాకి. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, కార్మిక వర్గం బలంగా ఉండాలి. మీరు పని చేసేటువంటి రెక్కాడితే కానీ డొక్కాడనేటి కార్మిక వర్గం మీరందరూ కూడా మీకోసం కష్టపడి పనిచేసే వాళ్ళం మేము. తెలంగాణ తెస్తామని చెప్పినాం, తెలంగాణ తెచ్చి చూపించినాం. ఇరవై నాలుగు గంటలు కరెంటు తీసుకొస్తానని చెప్పినా తెచ్చినాం. కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు, కరెంటు తీగల పైన బట్టలు ఆరేసుకోవాలి, కరెంటు రాదు తెలంగాణలో అన్నారు. కాంగ్రెస్ చివరి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి ఇవాళ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినాం, నీళ్లు తెచ్చినాం. మిడ్ మానేర్లా మొన్న ఎట్లుండే పుష్కలంగా ఉండేనా లేకుండా నీళ్లు ఇవాళ ఎండిపోయింది. ఎందుకు ఎండిపోయింది? మార్పు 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 అని కాంగ్రెస్ వాళ్ళు పట్టుకొచ్చిండ్రు. ఇవాళ మిడ్ మానేరు ఎండిపోయింది. ఈసారి మళ్ళీ మన కేసీఆర్ కు ఓటు వేయాలి, కారు గుర్తుకు ఓటు వేయాలి. నాలాంటి పార్లమెంటుకు పంపండి.